సృష్టి క్రమంలో భాగంగా సత్వకణము జీవాత్మతో కూడినది. ప్రధానంగా మహాతత్వంలా, అహంకారంలా, మనసు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, తన్మాత్రలు ఏర్పడతాయి. అంటే ఆత్మను చుట్టి ప్రధానం ఉంటుంది, మహాతత్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది, మనసు ఉంటుంది, పంచ జ్ఞానేంద్రియాలు ఉంటాయి, పంచ కర్మేంద్రియాలు ఉంటాయి, పంచ తన్మాత్రలు ఉంటాయి. అంతేకాకుండా ఆకాశతత్వం ఉంటుంది, వాయుతత్వం ఉంటుంది, అగ్ని పరమాణులు ఉంటాయి, నీటి పరమాణులు ఉంటాయి, తర్వాత పృథ్వీ పరమాణులు ఉంటాయి. ఇవి ఆత్మ వెంట ఉంటాయి. ఇక సత్వకణములో జీవాత్మ లేని సత్వకణాలన్నీ ఏ విధంగా పరిణామం చెంది పంచభూతాలుగా మారినాయంటే, ఈ సత్వకణము, రజోకణము, తమోకణం కలిసి ప్రధానంగా, ఆ ప్రధానానికి సత్వకణాలు కలిసి మహాతత్వంలాగా, మహాతత్వానికి రజోకణాలు కలిసి అహంకారంలో ఏర్పడ్డాయి. ఈ అహంకారానికి తమోకణాలు కలిసి పంచతన్మాత్రలు ఏర్పడ్డాయి. ఈ పంచతన్మాత్రల్లో ఒక తన్మాత్రకు సత్వకణాలు కలిసి శబ్ద తన్మాత్ర, ఒక తన్మాత్రకు రజోకణాలు కలిసి స్పర్శ తన్మాత్ర, ఒక తన్మాత్రకు ఈ రజోకణాలు సత్వకణాలు కలిసి రూపతన్మాత్ర, ఇంకొక తన్మాత్రకు రజోకణాలు తమోకణాలు కలిసి రసతన్మాత్ర, ఇంకో తన్మాత్రకి తమోకణాలు కలిసి గంధ తన్మాత్ర ఏర్పడ్డాయి. ఇక్కడ శబ్ద తన్మాత్రలన్నీ కలిసి ఆకాశంలో మారాయి. వాయు స్పర్శ తన్మాత్రలు అనేసి వాయుభూతంలో మారాయి. ఇక శబ్ద తన్మాత్రలు ఇంకో తన్మాత్రతో కలవలేదు. అదేవిధంగా స్పర్శ తన్మాత్రలు కూడా ఇంకో తన్మాత్రతో కలవకుండా నేరుగా డైరెక్ట్గా ఆ భూతాలుగా ఏర్పడ్డాయి. అంటే ఆకాశభూతంగా, వాయుభూతంగా ఏర్పడ్డాయి. ఇక రూప తన్మాత్ర తర్వాత స్పర్శ తన్మాత్రతో కలిసి అగ్ని పరమాణులు ఏర్పడ్డాయి. రూప తన్మాత్ర స్పర్శ తన్మాత్రతో కలిసి అగ్ని పరమాణులు ఏర్పడ్డాయి. ఈ అగ్ని పరమాణువులకు రస తన్మాత్ర కలిసి నీటి పరమాణులు ఏర్పడ్డాయి. ఈ నీటి పరమాణులకు గంధ తన్మాత్ర కలిసి పృథ్వీ పరమాణులు ఏర్పడ్డాయి. ఇది నిర్జీవ సృష్టి క్రమం. ఈ నిర్జీవ సృష్టి క్రమములో సూక్ష్మ శరీరం ప్రవేశించినప్పుడు జీవ పదార్థం ఉత్పత్తి అయింది. ఈ జీవ పదార్థం నుంచి ఏర్పడ్డాయి ఈ శరీరాలు, మానవ శరీరం కూడా.